Hi friends, welcome to my channel. ఈరోజైతే సండే స్పెషల్ అయితే milmaker పులావ్ చేద్దామని అయితే నేను ఇంగ్రీడియంట్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. కొంచెం మిల్ మేకర్లు అయితే వేడి నీళ్ళలో వేసి ఉడికించుకొని పెట్టుకున్నాను. మిగతా ఇంగ్రీడియంట్స్ టమాటో, కాజు వీటిని అన్నిటిని కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నేను ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసిన తర్వాత మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత కాజుని, నెక్స్ట్ పచ్చిమిర్చిని, నెక్స్ట్ అయితే పుదీనా, తర్వాత అయితే ఆనియన్స్ని వేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మంచిగా రెడ్గా ఫ్రై అవ్వాలి. ఇంకా నేను పచ్చి బఠానీ అయితే నైటే నానబెట్టుకున్నాను, అవి కూడా పోపులోనే వేసేసాను. కొంచెం నెయ్యి అయితే వేసానండి. ఇంకా వీటన్నిటిని బాగా ఫ్రై అయినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, పసుపు యాడ్ చేశాను. ఇంకా వీటిని మంచిగా ఫ్రై అయినాక టమాటా కూడా వేసానండి. టమాటా వేసి కొంచెం ఉప్పేసి మంచిగా కలిపి, ఇంకా మాడిపోదు కదండి, టమాటాలో వాటర్ వస్తాయి కదా, ఇంకా నేను మూత పెట్టుకున్నాను. ఇంకా నేను పులావ్లోకి వాటర్ వేయడానికైతే పక్కన నీళ్ళు వేడి చేసి పెట్టుకుంటున్నాను. ఒక గ్లాస్ రైస్కి గ్లాస్న్నర వాటర్ అయితే వేసి పెట్టుకున్నాను. ఇంకా టమాటా మంచిగా మగ్గిపోయిందండి. మగ్గినాక ఉడికించి పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా ఇందులో యాడ్ చేశాను. ఈలోపు అయితే నేను కొత్తిమీరని అయితే తెంపి పెట్టుకున్నాను. చూడండి, మిల్ మేకర్లు అయితే మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇంకా దీనికి తగ్గట్టు కొంచెం ధనియా పౌడర్, కారం, కొంచెం గరం మసాలా వీటిని అయితే వేసాను. ఇప్పుడు కొంచెం టేస్ట్ చూస్తే నాకు పర్వాలేదు అనిపించింది. ఇంకా నెక్స్ట్ అయితే మన బాస్మతి రైస్ అయితే నేను ఒక గ్లాస్ బియ్యాన్ని అయితే కడిగి పెట్టుకున్నానండి. చూడండి, ఇంత అన్ని బియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఇంకా గ్లాసున్నర వాటర్ అయితే వేయాలి. ఇంకా నేను బియ్యాన్ని అయితే ఈ పోపులో అయితే వేస్తున్నాను. కొంచెం ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది పులావ్లోకి, అందుకని అసలు నీళ్ళు వేయకుండా మంచిగా ఒక్క నిమిషం మూత పెట్టుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు నేను ఇంకా ఇందులోనే కొద్దిగా కొత్తిమీర అయితే వేసానండి. ఇంకా మంచిగా వేడి వేడి నీళ్ళు అయితే గ్లాసున్నర నీళ్ళని అయితే వేసాను. ఇప్పుడు మంచిగా కలుపుకొని ఈ టైంలో ఉప్పు కారాలని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపిస్తే నేనైతే ఉప్పు అయితే వేసుకున్నాను. కారం అయితే బాగుంది. ఇంకా ఇప్పుడే అన్నం మంచిగా పుల్లలు పుల్లల్లాగా రావాలంటే నిమ్మరసాన్ని అయితే వేసుకున్నాను. ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని అయితే పిండాను. ఇప్పుడు ఒకసారి చూస్తే అన్నం దగ్గర పడింది. చూడండి, పొడి పొడిగా వచ్చింది. అన్నం అయితే ఉడికిపోయింది. కాకపోతే ఇంకా కొంచెం ఎసరెసర్లాగా ఉంది. ఇంకా కొంచెం ఉమ్మగిలితే మంచిగా అవుతుంది. ఇంకా ఫైనల్ అయితే కొత్తిమీర యాడ్ చేసుకున్నాను.